Audio Jungle.
Hi అండి అందరికీ, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఈ వీడియో వచ్చేసి మా దీపావళి పూజ ఎలా చేసుకున్నాం అనేది చూపిస్తానండి. వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. పొద్దునైతే హారతులు తీసుకొని పూజ అయితే చేసుకున్నాము. ఇంకా మధ్యాహ్నం వచ్చేసి లక్ష్మీ పూజ కోసమని ఈ దండలైతే కుచ్చుతున్నా. ఈ బంతి పూలు అయితే కొన్నేమో పూజకని, కొన్నేమో గుమ్మాల కట్టడానికైతే రెడీ చేస్తున్నా. మా పాప మెలుకుంటే సతాయిస్తుంది అని చెప్పేసి మా పాపనైతే పండుకోబెట్టి ఇంకా కుచ్చడం అయితే స్టార్ట్ చేసిన. ఇంకా కొన్ని దండలు అయితే ఇట్లా తయారు చేసిన చూడండి. ఇంకా కొన్ని చామంతి పూలు, రోజ్ ఫ్లవర్స్ కలిపి దండలాగా అల్లి పూజ కోసమని రెడీ చేసి పెట్టిన. ఇంకా పూలు గుచ్చుతుంటే మధ్యలో సూది అయితే తిరిగిపోయింది. అప్పటికే లేట్ అయింది అనుకుంటే ఈ మధ్యలో సూది ఒకటి తిరిగిపోయింది. బయట చూస్తే బాగా వర్షం పడుతుంది. మా ఆయనకు తీసుకురమ్మందామని చెప్దామంటే ఆయనేమో పూజ సామాన్ తీసుకురావడానికి వెళ్ళిండు. ఇంకా వస్తే సూది ఇరిగిపోయిందని చెప్పిన మళ్ళీ సూది తీసుకురావడానికి అయితే వెళ్ళిండు. ఈ దీపంతాలు వచ్చేసి కొత్తయి, ఇవి నానబెడితే మంచిగా ఆయిల్ పీల్చుకోకుండా మంచిగా వెలుగుతాయి అని చెప్పేసి వాటర్లో నానబెట్టిన. చూడండి, ఈ సూదులు అయితే తీసుకొచ్చిండు, రెండు పెద్ద సూదులు తీసుకొచ్చిండు, పాతదానికంటే బాగున్నాయి. ఇంకా లేట్ అవుతుందని చెప్పేసి మా ఆయన కూడా పూలు గుచ్చడం స్టార్ట్ చేసిండు. ఇంకా లక్ష్మీ పూజ కోసమని మేము ప్రతిసారి ఇట్లా డెకరేషన్ చేస్తాము బంతి పూలతోటి. చూడండి, ఇట్లా డెకరేషన్ అయితే స్టార్ట్ చేసిండు. ఇక్కడ సిస్టమ్స్ కనిపిస్తున్నాయి కదా, అది మేము చేసే వర్క్ అండి. మేము ఎడిటింగ్ వర్క్ చేస్తాము, వాటికి కూడా పూజ చేస్తాము. అందుకోసమని బంతి పూలు గుచ్చి వాటికి కూడా పెట్టాము. ఇట్లా డెకరేషన్ అయితే పూలతో ఇట్లా చేసినాం. ఎలా ఉందో డెకరేషన్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా డెకరేషన్ అంతా అయిపోయిన తర్వాత పూజ కోసమని, నాకు పెద్దగా పూజలేం రావండి, నాకు తెలిసినంతలో పూజ అయితే చేస్తున్నా. నాకంటే ఎక్కువ ఈ పూజ గురించి మా ఆయనకు బాగా తెలుసు. ఇంకా మా ఆయన చెప్పిన కొద్దీ పూజ అయితే చేస్తున్నా. ప్రతి దీపావళికి మేము లక్ష్మీ పూజని ఇలానే చేసుకుంటామండి. ఒక కాటన్ టవల్ని, కొత్త టవల్ అది పరిచి దానిపైన కొన్ని బియ్యం వేసుకోవాలి. బియ్యం వేసుకున్న తర్వాత తొమ్మిది తమలపాకులను పెట్టుకోవాలి. ఇవి తొమ్మిది నవగ్రహాలు అన్నమాట. దీనిపైన తొమ్మిది తమలపాకుల పైన తొమ్మిది పోకలు, తొమ్మిది ఖర్జూర పళ్ళు ఒక్కొక్కటి పెట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు నేను పెడుతున్నాను. ఒక పోక, ఒక ఖర్జూర పండు, అట్లా తొమ్మిది సార్లు పెట్టుకోవాలి. చూడండి, ఇట్లా పెట్టుకోవాలి.
ఇట్లా మొత్తం పెట్టుకున్న తర్వాత దేవుడి ఫొటోస్ పెడుతున్నాను. ఇంకా తర్వాత దేవుడికి వస్త్రం అయితే పెడుతున్నాను. మా పాప అయితే పక్క నుండి చూస్తుంది. అన్ని ఫోటోలకి వస్త్రం అయితే పెడుతున్నాను. ఇక్కడ వస్త్రం అతుక్కుంటలేదని చెప్పేసి కొంచెం ఆయిల్ అంటించి పెట్టాను. తర్వాత దేవుడి ఫోటోకి ఒక మాల అయితే చామంతి పూలతోటి చేసిన అదైతే వేసి, ఇంకా విడి పూలు ఉంటే ఫోటోల పైన పెడుతున్నా. ఇంకా సిస్టమ్స్కి కూడా బొట్టు పెడుతున్నా. గంధం కుంకుమతో బొట్లు అయితే పెడుతున్నా. ఈ నవగ్రహాలకి తొమ్మిది నవగ్రహాలకి తొమ్మిది అరటిపళ్ళు పెడుతున్నా. ఇలా మొత్తం అరటిపళ్ళు పెట్టేసిన తర్వాత ఇంకా ఒక కొత్త బ్లౌజ్ పీస్ని అయితే పెట్టుకోవాలి. మాకు కలశం పెట్టే ఆనవాయితీ లేదని చెప్పేసి ఇట్లా చేస్తున్నా. తర్వాత గౌరమ్మని చేసుకొని బొట్టు పెట్టుకొని పూలు పెట్టి ఇంకా దీపం అయితే వెలిగిస్తున్నా. ధూపదీపాలు చూపించిన తర్వాత దేవుడికి ప్రసాదం కోసమని మోతీచూర్ లడ్డు అయితే తీసుకొచ్చినామండి. ఇంకా ప్రసాదం అయితే ఒక బౌల్లో పెట్టేస్తున్నా. బాక్స్ అక్కడ పట్టదని చెప్పేసి బౌల్లో పెట్టేస్తున్నా.
ఇంకా పూజ అంతా అయిన తర్వాత కొబ్బరికాయ కొడదామని చెప్పేసి నేను కొడతా అంటే ఇంకా మా చిట్టి తల్లి కొడతా అని చెప్పి ఏడుస్తుంది. ఇక తనకే ఇచ్చిన కొట్టమని చెప్పి చూడండి ఎట్లా కొడుతుందో. కొట్టనీకి వస్తలేదని చెప్పి నేను తీసుకున్నా. నాకు కూడా ఈ కొబ్బరికాయ తొందరగా పలుగుతలేదు, చాలా గట్టిగా ఉంది. ఫైనల్గా అయితే కొబ్బరికాయ పలిగింది. ఇంకా దేవుడి దగ్గర పెట్టేసి మొక్కినాం. తర్వాత హారతి ఇస్తున్నా. ఇంకా హారతి దేవుడికి చూపించి ఇంకా మా పాపకైతే హారతి ఇస్తున్నా. మా పాపకి ఇస్తే తీసుకోను, అక్కడ పెట్టు నేనే తీసుకుంటా అని చెప్తే ఇక అక్కడ పెట్టేసి నేనైతే హారతి తీసుకున్నా. చూడండి ఎట్లా తీసుకుంటుందో హారతి. ఫైనల్గా అయితే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మా చిట్టి తల్లి వాళ్ళ డాడీకి అయితే బొట్టు పెడుతుంది. బొట్టు పెట్టి ఇంకా తండ్రి కూతుళ్ళు ఇద్దరు కలిసి మొక్కుతున్నారు దేవుడికి. ఫైనల్గా డెకరేషన్ అయితే దేవుడికి సిస్టర్లకి ఇట్లా పూలతో డెకరేషన్ అయితే చేసినాం. మా డెకరేషన్ ఎట్లుందనేది ఖచ్చితంగా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మేము ప్రతి దీపావళికి ఇట్లనే డెకరేషన్ చేసుకుంటాం. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత దేవుడి ముందు ఇట్లా కొన్ని పూలు పోసి ఇట్లా దీపాలు అయితే వెలిగిస్తున్నా. ఇంకా సిస్టమ్స్ దగ్గర కూడా కొన్ని దీపాలు పెట్టిన.
ఇంకా ఫైనల్గా అయితే మా పూజ అయితే ఇట్లా కంప్లీట్ అయిపోయింది. మా పూజ మీకు ఎలా అనిపించిందో చెప్పండి. ఇంకా పూజ మొత్తం అయిన తర్వాత ఫోటో అయితే తీసుకున్నాం. ఇప్పుడు మా ఆయన అయితే పసుపు కుంకుమ అక్షింతలేసి ఇంకా సిస్టమ్స్ మీద కూడా వేసి మొక్కుతున్నాడు చూడండి. ఇంకా తర్వాత నేను కూడా పసుపు కుంకుమ అక్షింతలు వేసి దండం పెట్టుకున్నా. ఈ తర్వాత మా పాప కూడా వేస్తుంది చూడండి. ఇంకా పూజ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత మా పాపతోటి క్రాకర్స్ కాల్పిద్దామని ఇంకా బయట అయితే క్రాకర్స్ అయితే కాలుస్తున్నాము చూడండి. క్రాకర్స్ కాల్చి దీపం బొడగొట్టింది. ఇంకా మళ్ళీ దీపం వెలిగించి క్రాకర్స్ అయితే ముట్టిచ్చిస్తున్నా. గాలికి అంటుకుంటలేదని చెప్పి ఇంకా దీపమే వెలిగించిన, అగ్గిపేటతోటి అంటుకుంటలేదు. ఇంకా దీపమే వెలిగించి క్రాకర్స్ అయితే కాల్పిస్తున్నా. దీపానికి సరిగా అంటుకుంటలేవు, గాలి వస్తుందని చెప్పేసి మా చిటితల్లికి ఇచ్చిన క్రాకర్ తోటి నా క్రాకర్స్ కూడా అంటించిన. మా ఆయన అయితే వీడియో తీస్తుండు, మేమైతే క్రాకర్స్ కాలుస్తున్నాము. ఇంకా తర్వాత మా ఆయన కాల్చేది కూడా వీడియో తీద్దామని చెప్పేసి మేము కాల్చిన తర్వాత లోపలికి వచ్చేసి నేను వీడియో తీస్తుంటే మా ఆయన అయితే క్రాకర్స్ కాల్స్తుండు. ఇంకా తర్వాత మా పాప కూడా జాయిన్ అయింది, ఇద్దరు కలిసి క్రాకర్స్ కాలుస్తారు. మా దీపావళి పూజ అయితే ఇట్లా అయింది. మీ దీపావళి ఎట్లా చేసుకున్నారో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye bye.